హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ఈరోజు మన స్టూడియోలో స్పిరిచువల్ మెంటర్ సాయి కరుణమ్మ గారు ఉన్నారు. ఒకసారి ఆమెతో మాట్లాడదాం. హాయ్ అమ్మ, నమస్తే.
నమస్తే.
రేపు గేమ్ చేంజర్ అనే సినిమా రిలీజ్ అవబోతుంది. అసలు ఎలా ఉండబోతుంది, ఏంటి?
డెఫినెట్గా సినిమా గేమ్ చేంజ్ చేసేటువంటి game changer cinema Shri Ram Charan గారి అద్భుత నటనతోటి ప్రజల ముందుకి రానుంది. ఇది చాలా ముదావాహం. అలాగే ఈ సినిమా రిలీజు సందర్భంగా ఒక ముఖ్యమైన ఆనందకరమైన విషయం ఏమిటి అంటే, పుష్ప 2 సినిమా సంఘటన జరగరానిది సంధ్యా థియేటర్లో జరిగినప్పుడు ఆ సందర్భంగా మన ముఖ్యమంత్రి గారు మాన్యశ్రీ రేవంత్ రెడ్డి గారు, అలాగే సినిమాటోగ్రఫీ మినిస్టర్ శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వారు అందరూ కూడా కలిసి వాళ్ళ ఆ సందర్భంగా మాట్లాడే క్రమంలో ఇక మీదట మేము ప్రీమియర్ షోలకు కానీ ప్రత్యేక షోలకు కానీ అనుమతులు ఇవ్వము, టికెట్ల వెలలు పెంచము, అది ఇది అని అప్పట్లో మాట్లాడారు.
అవును.
కానీ వారు ఎంతో దయతోటి సినిమా నిర్మాతల వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి ఖర్చులు ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని చాలా కూల్గా టికెట్ వెలలను కూడా కొద్దో గొప్ప పెంచుకోవడానికి అనుమతి ఇచ్చారు. అది చాలా ఆనందించవలసిన అంశము. నో డౌట్ గేమ్ చేంజర్ డెఫినెట్గా సూపర్ డూపర్ హిట్ అవుతుంది, చాలా కాలము ఆడుతుంది. వాళ్ళకి ఖర్చు పెట్టిన డబ్బులే కాదు, మంచి లాభాలు కూడా వస్తాయి. ఆ సినిమా వాళ్ళు ఊహించిన దానికంటే, ఆశించిన దానికంటే ఎక్కువ ఘన విజయాన్ని సాధిస్తుంది అని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అంటే ఇక్కడ ఇంకోటమ్మా, పుష్ప 2 అనే సినిమాకి టికెట్ రేట్లు అమాంతం పెంచి ఇప్పుడేమో గేమ్ చేంజర్ సినిమాకి అసలుకి మహా అయితే ఎంత మల్టీప్లెక్స్లకి 150, అదే నార్మల్ థియేటర్కి 100 రూపీస్ పెంచడానికి అసలు కారణం ఏమిటి?
ఏమండి, అస్సలు పెంచము అన్నదానికంటే కొద్దో గొప్ప పెంచారు అంటే అక్కడికి సినిమా పరిశ్రమ వాళ్ళందరూ సంతృప్తి చెందాలి అంటాను. ఎందుకంటే సామాన్య ప్రేక్షకుడి దగ్గర నుంచి తరచూ సినిమా చూసే అనేక మంది ప్రేక్షకులు సినిమాకి రావాలి అంటే ఈ రోజుల్లో భరించరాని భారం వాళ్ళ మీద మోపినట్టుగా ఉంది పరిస్థితి. దాని నుంచి వాళ్ళకి కొంత రిలీఫ్ ఉంటేనే రిపీటెడ్ ఆడియన్స్ సినిమాకి రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
అందుకు వెసులుబాటు కల్పించిన ప్రభుత్వానికి మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. అందువల్ల ఆ పెంచిన రేట్లతోటి సంతృప్తి చెంది గేమ్ చేంజర్ అయితే సంతృప్తిగానే బయటకు వస్తున్నాడు. డెఫినెట్గా రిపీటెడ్ ఆడియన్స్ పదే పదే ఆ సినిమాని చూసి ఆనందిస్తారు. అందుకు ఈ రేట్ల విషయంలో కూడా గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాన్ని మనము ఆమోదించాలి, ఆనందించాలి.
ఓకే. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ని అరెస్ట్ చేయించడానికి ఒక కక్ష సాధింపు చర్యగానే అరెస్ట్ చేయించారు అనేది ఒక ప్రజల్లో ఇప్పుడు ప్రజెంట్.
అది దురభిప్రాయం అండి. వారికి ఎవరి మీద కక్ష ఉండదు.
ఎందుకని అంటున్నానంటే ఇది ఒకసారి ఒక ఈవెంట్లో అల్లు అర్జున్ గారేమో రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోవడం జరిగింది. అదేవిధంగా మన రీసెంట్లీ ఇంకో సమ్ హీరో ఒక ఈవెంట్లో సేమ్ రేవంత్ రెడ్డి గారికి ముందే ఆయన పేరు మర్చిపోయి ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కిరణ్ కుమార్ రెడ్డి అనే పేరు పలకడం జరిగింది. అసలు దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఏమండి, మనుషులు కొన్ని సందర్భాల్లో తడబాటుతో మాట్లాడడం జరుగుతుందండి. అందరూ ఇప్పుడు ఒక ఈవెంట్ జరుగుతున్నప్పుడు ఆనంద ఉద్రేకాలతోటి ఉంటారు. ఆ సినిమాకి సంబంధించిన నటీనటులు కానీ, టెక్నీషియన్స్ కానీ, నిర్మాత దర్శకులు కానీ వాళ్ళు అప్రయత్నంగా కొన్ని మాటలు మాట్లాడచ్చు, కొన్ని మాట్లాడడానికి తడబాటు పడవచ్చు, కొన్ని మరచిపోవచ్చు కూడా. అందువల్ల పేరు పేరున అందరికీ ధన్యవాదాలు అని ఒక సింగిల్ వర్డ్ అంటారు. అలాగే మన సీఎం గారికి అని అంటారు. సీఎం గారి పేరు ప్రతి చోట ఉచ్చరించాలి అని ఎక్కడ ఖచ్చితంగా రాసి లేదు కదా మన రాజ్యాంగంలో.
అవును.
మన గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అని గౌరవంగా పలకగలిగితే అంతవరకు చాలండి. అటువంటి అభిప్రాయాలు కానీ అటువంటి ఆలోచనలు కానీ నాకు తెలిసి మాన్యశ్రీ రేవంత్ రెడ్డి గారికి లేవు. ఆయన చాలా సౌమ్యుడు. ఆయన అందరినీ అర్థం చేసుకుని ముందుకు వెళ్ళిపోయేటువంటి మానవతావాది.
మనిషి.
అంచేత ఇలాంటి కక్ష సాధింపు చర్యలు అవన్నీ ఇవన్నీ జనాలు కల్పించే మాటలు కానీ ఆ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఇటువంటి ఆలోచనలు ఉండవు. అటువంటి ఆలోచనలు చేసే వ్యక్తి కాదండి ఆయన.
ఓకే. Thank you అండి. Thank you.
జై గురుదేవా.